Hi hello, welcome to Mee TV. కల్వకుర్తిలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ చాలా మంది విచ్చేశారు. ఆడపడుచులు అయితే అసలు ఎక్కడ లేని విధంగా ఇక్కడ జరుగుతుంది. ఇంతమంది రావడం అనేది అసలు మనం ఊహించలేం కూడా. కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా వెళ్తున్నారు. Hi hello.
Hello.
ఎక్కడ వెళ్తున్నారు ఇప్పుడు మీరు?
పైన వాటర్ ఉన్నాయి, అక్కడ నిమజ్జనం చేయడానికి వెళ్తున్నా.
ఓకే, ఇప్పుడు అక్కడ పూజలు చేసి అంటే అక్కడ ఉండి మీరు బతుకమ్మ ఆడేశారు అప్పుడే? ఓకే, మీకు ఎట్లా అనిపించింది ఇక్కడ ఇంత బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి కదా? మీరు లాస్ట్ ఇయర్ కూడా ఉన్నారా ఇక్కడ?
ఉన్నా.
అప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు ఎట్లా అనిపించింది?
అప్పుడు ఎక్కువ ఉండే మంది, ఇప్పుడు తక్కువ ఉండ్రు జనాలు.
తక్కువ ఉన్నా కానీ అయినా వైభవంగానే జరుగుతుంది కదా, అంత సంతోషంగా జరుగుతుంది అన్నట్టు. మీకైతే ఆనందం కదా, మీరు నిమజ్జనానికి వెళ్తారు. Okay, hi.
Hi, good evening.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కల్వకుర్తినండి.
ఓకే, లోకలే అన్నమాట.
లోకల్.
ఓకే, మనం బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాం కదా, ఎన్ని రోజులు జరుపుకుంటాం?
9 రోజులు నవరాత్రులు లాగా 9 రోజులు మన తెలంగాణలో ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటాం మనం.
ఓకే, ఏమేమి జరుపుకుంటారో ఐడియా ఉందా?
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలవుతూ చివరి రోజు వెన్న బతుకమ్మ, అట్ల బతుకమ్మ, ఆ విధంగా 9 రోజులు అమ్మవారిని భక్తితో కొలిచి 9వ రోజు నిమజ్జనం చేసేస్తాము.
మా Mee TV ప్రేక్షకులకి అందరికి ఒకసారి బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పేయండి.
కల్వకుర్తి పట్టణ ప్రజలందరికీ మీ న్యూస్ తరఫున విజయదశమి మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you. Hi నాన్న.
Hi ma'am.
Okay, ఇప్పుడు మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం కదా, మా మీడియా ప్రేక్షకుల కోసం నీ తరపున హ్యాపీ ఓకే బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పేసాయి.
Happy Bathukamma to you all.
Okay, thank you. Hi hello. ఇక్కడ అందరూ ఒక్కొక్క రకంలో ఒక్కొక్కరు ఇస్తున్నారు, కానీ ఇది డిఫరెంట్ గా ఈ బతుకమ్మ అనేది డిఫరెంట్ గా వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అసలు వీళ్ళు శివుని రూపంలో వీళ్ళు రూపొందించడం జరిగింది. అసలు వీళ్ళకి ఈ థాట్ ఎలా వచ్చిందో తెలుసుకుందాం. హాయ్ అక్క.
హాయ్.
ఓకే, అందరూ డిఫరెంట్ గా చేస్తారు, అందులో మీరు ఇంకా డిఫరెంట్ చేసుకొచ్చారు. అంటే మీకు ఎందుకు ఇలా చేయాలనిపించింది అసలు?
అంటే బతుకమ్మ అంటేనే అమ్మవారు కదా, సో శివుని మీద అమ్మవారు అనేది నా కాన్సెప్ట్. శివుడు గౌరమ్మను ఎత్తుకున్న శివలింగం లాగా నాకు కాన్సెప్ట్ అనిపించింది, అందుకే చేసిన.
ఓకే ఓకే, మా మీటీ ప్రేక్షకుల కోసం ఒకసారి అందరికి శుభాకాంక్షలు తెలియజేయండి.
మీ TV ప్రేక్షకులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you.
ఇక్కడనే పుట్టిన నేను, 70 సంవత్సరాలు అవుతుంది. 75 సంవత్సరాలు అవుతుంది ఇక్కడనే పుట్టిన నేను. బతుకమ్మలు బాగా అవుతుండే, అప్పుడు తక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు ఎక్కువ అవుతుంది. చాలా సంతోషం ఉంది. కాళ్ళ నొప్పులు అయినా చూసుకుంటూ వచ్చిన, చూడడానికి వచ్చిన.
అప్పుడు ఏం లేదు, ఇప్పుడు చాలా ఉంది. రూపాయికి రూపాయి.
అంటే అప్పటికి ఇప్పటికి మస్తు చేంజ్ అయింది అంటారు.
రూపాయికు చారాన ఉండదు, అప్పుడు ఇప్పుడు రూపాయి అయింది. అందరికి దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. Follow I love Kalwakurthy Insta page.
Bathukamma పండుగ శుభాకాంక్షలు. ఏదో నేను చిన్నప్పుడు మళ్ళీ కల్వకుర్తిలో బతుకమ్మ చూశాను, మళ్ళీ ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు బతుకమ్మ చూశాను. ఎంతో చేంజ్ అయింది అప్పటికిప్పటికి. ఈ ఏర్పాట్లు అనేది గతంలో లేకుండే ఇప్పుడు బాగా ఏర్పాట్లు చేశారు. పండుగకు ఆడబిడ్డలందరూ మంచిగా బతుకమ్మలు పేర్చుకొని వచ్చి పూలతో మంచిగా బతుకమ్మ ఆడడం చాలా సంతోషంగా ఉంది. Thank you Kalwakurthy, I love Kalwakurthy.
ఒక్క నిమిషం వస్తుంది.
Follow I love Kalwakurthy Insta.
Mee TV ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు.
Mee TV బతుకమ్మ అందరికీ శుభాకాంక్షలు.
MeeTV news ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
నమస్కారం, అందరికీ నమస్కారం. Mee TV ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Please like, share and subscribe Mee TV.
Mee TV ప్రేక్షకులకు అందరికీ హ్యాపీ బతుకమ్మ. మా బతుకమ్మ పేరు తిరిగమ్మ బతుకమ్మ. Hi MeeTV news, this is Nipuna Venugopal. Please like and share and also subscribe to our MeeTV news.
Vijayadashami మరియు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మాది వంగూరు గ్రామము. ఇక్కడికి మాకు రిలేషన్ తో వచ్చాము. ఫస్ట్ టైం ఇక్కడ చాలా ఎంజాయ్ ఉంది, చాలా బాగుంది ఇక్కడ బతుకమ్మ సంబరాలు. ఇట్లా ఆడపడుచులు ఒక దగ్గర చేరి ఇట్లా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి తెలంగాణ ఆనవాయితీ. మన
బతుకమ్మ సంబరాలు చాలా బాగున్నాయండి. మేము ఫస్ట్ టైం చూడడానికి వచ్చామండి. చాలా బాగున్నాయండి.
అన్ని చోట్ల పండుగ రోజే అయిపోయినాయి, కానీ ఈ రోజు చాలా బాగున్నదండి. చాలా సందర్భంగా ఉన్నది, సంతోషంగా ఉన్నది. చాలా చాలా thanks.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. కల్వకుర్తి ప్రజలకు తెలియజేయడం అనగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు చెప్తున్నాం.
Mee TV news ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Please like, share and subscribe Mee TV news.
Kalwakurthy పట్టణ ప్రజలకు సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రతి సంవత్సరము సద్దుల బతుకమ్మ చేసుకోవడం చాలా సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంటుంది. కల్వకుర్తి పట్టణ ప్రజలు మొత్తం ఇక్కడ అందరూ కలిసి ఆనందంగా ఆటలతో పాటలతో కూడి చాలా ఆనందంగా సద్దుల పండుగ జరుపుకుంటారు. Please subscribe and share me news.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఎక్కడ జరగనంత గొప్పగా ఇక్కడ బతుకమ్మ జరుగుతది. ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మని చేసుకొని ఇక్కడ గుట్టపైకి వచ్చేసి సద్దులను తీసుకొచ్చి ఒకరికొకరు షేర్ చేసుకుంటూ చాలా చక్కగా జరుపుకుంటారు.
ప్రేక్షకులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇక్కడ చాలా మంది జనాలు వచ్చిర్రు. నేను రారు అనుకున్నా. గుట్ట మీద కూడా చాలా బాగుంది. పైన గుడి కూడా ఉంది. నేను ఫస్ట్ టైం చూడడం వల్ల నాకు అంత తెలియదు. నేను చూసినైతే చెప్తున్నా. చాలా మంది జనాలు వచ్చిర్రు. ఇక్కడ శివాలయం కూడా ఉంది పైన. ఇదైతే చాలా బాగుంది. అందరు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇయర్ కూడా అందరు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
Kalwakurthy ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మన కల్వకుర్తిలో గత కొన్నేళ్లుగా బతుకమ్మ సంబరాలు చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి. ఇలానే ఎప్పటికీ జరగాలని కోరుకుంటున్నాం. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, ఎంజాయ్ చేస్తున్నాం చాలా. Thank you.
Mee TV ప్రేక్షకులకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. I love Kalwakurthy. Share, subscribe, like, share, subscribe. Instagram.
I love Kalwakurthy Instagram. Like, share, follow.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ప్రకృతిని పూజించేటటువంటి పండుగ. ప్రకృతి అంటేనే మనము, మనమంటేనే ప్రకృతి. పూలను పూజించే సంప్రదాయం మరెక్కడా లేదు. బతుకమ్మ అనగా ఆడబిడ్డలకు అందరికీ నూరేళ్ల బతుకునీయమని కోరుతూ చేసుకునేటటువంటి వేడుక. ఆ ఆడబిడ్డలందరూ పుట్టింటికి వచ్చి ఒక వెలుగు వెలిగేటటువంటి పండుగ. తెలంగాణకే హైలైట్ అయినటువంటి మన తెలంగాణ రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. బతుకమ్మ మరొకసారి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
హలో మీ న్యూస్ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. I love Kalwakurthy Instagram. Like, share, subscribe.
Mee TV ప్రేక్షకులకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. కల్వకుర్తి పట్టణంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. మీ టీవీని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Mee TV ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు.
Do follow I love Kalwakurthy page.
Mee TV ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు. Please follow I love Kalwakurthy on Instagram.
Subscribe to Mee TV YouTube channel.